సార్, మీ దగ్గరికి ఈరోజు వచ్చారు కదా విజిట్ కోసం, దానిపైన మీ అభిప్రాయాలు ఏంటి చెప్పండి సార్.
ఈరోజు విధుల్లో భాగంగా మా బ్యాంక్ సిఇఓ గారు శ్రీధర్ రెడ్డి గారు మరియు అలాగే ఏలేటి భాస్కర్ రెడ్డి గారు, డీజీఎం గారు ఇన్స్పెక్షన్ అంటే ఒక సాధారణ విజిట్ కోసం మన బ్యాంక్కి రావడం జరిగింది. తానూరు డీసీ బ్యాంక్కి కొన్ని రికార్డ్స్ పరిశీలన జరిగింది. అవన్నీ బాగున్నాయి. వారు మంచిగా చేస్తున్నారని ప్రశంసించారు. ఇది మాకు కూడా ఆనందం, మన తానూరు కూడా ఆనందం, అందరికి చాలా మంచి విషయం ఇది.
సార్, మీ దగ్గర ఎంతమంది ఖాతాదారులు ఉన్నారు? ఎందరు మందికి మాఫీ అయింది?
మా దగ్గర 2888 ఖాతాదారులు ఉన్నారు. దాంట్లో మనకు తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చిన ప్రకారం 1563 మందికి రుణమాఫీ వచ్చింది 3 విడతల్లో. దాంట్లో 99% మేము ఇచ్చేసినాం. దాదాపు ఒక 60-70 వరకు మిగిలిపోయినారు.
సార్, మీ డిసిగ్నేషన్ ఏంటి, మీ పేరేంటి?
నా పేరు శ్రీకాంత్ షిందే, నేను బ్రాంచ్ మేనేజర్ తానూరు.
సార్, మీ డిసిగ్నేషన్, మీ పేరు చెప్పండి సార్.
బి భూమయ్య, సిఇఓ, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం, అంగిరియా, హెడ్ క్వార్టర్, తానూరు. ఇప్పటి వరకు మనకు 1563 అకౌంట్స్ 11 కోట్ల 23 లక్షల రుణమాఫీ కావడం జరిగింది. దాంట్లో ఇప్పుడు మనం 1500 అకౌంట్లు వాళ్ళకు అకౌంట్లు క్రియేట్ చేయడం జరిగింది. వారు కూడా డబ్బులు కూడా తీసుకెళ్ళడం జరిగింది. అలాగే కొత్త రుణాలు కూడా సార్ కూడా ఈరోజు వచ్చి చెప్పారు. కొత్త రుణాలు కూడా క్రాప్ లోన్ ఇవ్వమని రైతులకు ఎకరకు 40,000 చొప్పున కొత్త రుణాలు కూడా ఇవ్వడం జరుగుతున్నది. దాంట్లో భాగంగానే విజిట్ చేయడం జరిగింది. ధన్యవాదాలు.
Okay sir, thank you. మీరు ఇచ్చిన సందేశానికి సమావేశం నేను ముగిస్తున్నాను. కాకపోతే ఇప్పుడు ఎవరైతే బిజినెస్ వాళ్ళు ఉంటారో వాళ్ళకు ఎంటీఎల్ లోన్ ఉందా సార్ మీ దగ్గర? సార్ మేనేజర్ గారు, ఇప్పుడు బిజినెస్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకు ఎంటీఎల్ లోన్ అంటే వాళ్ళు బతుకు తెరువు కోసం వాళ్ళకు లోన్ ఉందా సార్?
మన దగ్గర చిన్న చిన్న వ్యాపారస్తులు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు అందరికీ లోన్స్ ఉంటాయి మన దగ్గర అన్ని లోన్స్ ఇవ్వబడతాయి.
సార్. Sir,
Education loan, vehicle loan, CC mortgage, commercial, cash credits, housing loans, gold loans, personals, ఇలా అన్ని చాలా రకాల లోన్స్ ఉన్నాయి మన దగ్గర.
sir,
ఇవన్నీ మన దగ్గర ఇవ్వబడతాయి.
ఒకవేళ పొరపాటున వేరే బ్యాంక్లో వాడు అప్పుంటే సార్ వాడికి ఇవ్వగలుగుతారు మీరు?
మరి ఇవ్వరాదండి, ఎందుకంటే మనకు గైడ్లైన్స్ ప్రకారం కంపల్సరీ ఏదైనా ఒక బ్యాంక్లోనే ఉండాలి.
ఎంటీఎల్ లోను వాళ్ళకి అక్కడ క్రాప్ లోన్ ఉన్నది సార్, అక్కడ క్రాప్ లోన్ ఉన్నాక ఆయనకి ఎంటీఎల్ లోన్ ఇవ్వగలుగుతారా మీరు?
ఇవ్వచ్చు, దానికి దీనికి సంబంధం లేదు. అది వేరు, ఇది వేరు, ఇవ్వచ్చు.
Okay, thank you sir. Sir chairman గారు, మీ అభిప్రాయం ఏంటి చెప్పండి.
आज हमारे पास Adilabad district cooperative central bank CEO हमारे सोसाइटी बैंक को विजिट करे।
घर से बात करो सर।
बैंक को विजिट करके इधर कितना लोनिंग हुआ, अभी कितना लोनिंग होने का है, और उनका 2 महीने को 3 महीने को एक बार विजिट रहता। वो विजिट करके उन्होंने भी सेटिस्फाइड हो गए कि यहाँ पे जो है सो बहुत फास्ट हो गया ऋण माफ़ी का जो डिस्बर्समेंट और ऐसे ही चलना चाहिए बोल के उन्होंने भी जो है सो हम भी खुश हो गए उसके बारे में और बोले कि यहाँ भी क्रॉप लोन दे दो और अभी एकड़ को 40,000 से दे दो बोल के बोले उन्होंने।
हाँ।
अभी हमारे पास 16 करोड़, अपने पास तकरीबन 11 करोड़ 23 लाख का डिसबर्समेंट हो, उसमें से 1556 मेंबर को अभी तक ऋण माफ़ी आया, उसमें से 1496 मेंबर को ऋण माफ़ी पहुंच गया। अभी 69 वो तो 71 मेंबर को ऋण माफ़ी अभी देने का है, जो कि कुछ उसमें से मर गए, कुछ लोगों का डबल खाता है वो बैंक में, ये बैंक में, कुछ प्रॉब्लम की वजह से वो लोग अभी नहीं आए। बाकी टोटली अपना 99% हो गया जैसा है अभी।
ठीक है साहब, आपने जो बात करे, आप कितने साल से यहाँ पे चेयरमैन करे?
मैं अक्टूबर 2005 से मैं यहाँ PSS chairman हूँ।
साहब।
अब ये मैं थर्ड बार चेयरमैन चुन के आया। अभी हमारा जो है सो अभी तकरीबन 19 साल से मैं यहाँ चेयरमैन कर रहा हूँ। 19 साल में जब हमारा सोसाइटी खाली 1-2 करोड़ आउटस्टैंडिंग था, मगर आज हमारा सोसाइटी और बैंक मिलके तकरीबन 40 करोड़ के ऊपर आउटस्टैंडिंग है।
Okay, thank you sir. Sir, chairman గారు చెప్పడం ఏం జరిగిందంటే, నేను 19 సంవత్సరాలుగా చైర్మన్గా పనిచేస్తున్నాను. ఆ ఉద్దేశ ప్రకారం ఒకప్పుడు ఎలా ఉండనో ఇప్పుడు దాని రూపురేఖలన్నీ మార్చేశాను. ఈరోజు విజిట్ కూడా జరిగింది. ఆ విజిట్ ప్రోగ్రాంలో కూడా ఏమీ లేదని ఆయన నినాదం వ్యక్తం చేశారు. అదే మాదిరిగా మేనేజర్ గారు, సిఓ గారు వాళ్ళు కూడా అదే ప్రకారం చెప్పారు. రుణమాఫీ 100కు 99% రుణమాఫీ అయిపోయిందని చెప్పారు. కాకపోతే కొందరు డెత్ అయిన వాళ్ళు, డెత్ కాని వాళ్ళు వాళ్ళవి ఉన్నాయని అవి కూడా నిర్ధారిస్తామని చైర్మన్ గారు, సిఓ గారు, మేనేజర్ గారు తెలపడం జరిగినది. అదే ప్రకారం మేము కొత్త లోన్లకు కూడా అంగీకరిస్తామని మేనేజర్ గారు ప్రోటోకాల్ ప్రకారం తెలపడం జరిగినది. బిజినెస్ మ్యాన్ లోన్లకు కూడా ఇవ్వడం జరుగుతుందని ఆయన తెలపడం జరిగినది. నిర్మల్ జిల్లా తానూరు మండల్, Venkatesh, T9 reporter. Thank you.